Repe adhivaram, అలానే putradha ekadhasi కూడా. రేపు putradha ekadhasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ putradha ekadhasi రోజున snanam chese nitilo idi veskoni చేస్తే చాలు, santana yogam, soubagyam యోగం, సిరి సంపదలు కలుగుతాయి. అయితే putradha ekadhasi అనేదే పుత్రద అంటే పుత్రులు, పుత్రులు అంటేనే santhanam. santhanam లేనివారు రేపు putradha ekadhasi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. ఇక ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. ఆ తరువాత విష్ణుమూర్తి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధగా పూజించండి. snanam chese nitilo తప్పనిసరి ఇవి వేసుకోండి. అవి ఏమిటి అంటే ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, ఒక ఐదు తులసి ఆకులు. ఇవి వేసుకొని snanam చేయాలి. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుని వేసుకుని snanam చేయటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోవటమే కాదు, ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, అలానే దృష్టి దోషాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవుల అనుగ్రహంతో తప్పకుండా మీ యొక్క santhanam, మీ soubagyam, మీ sampadha ఖచ్చితంగా పెరుగుతాయి, అన్నీ బాగుంటాయి. అదేవిధంగా రేపు ekadhasi రోజున ఇక స్నానాచారణలు పూర్తయిపోయాక విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించండి. విష్ణుమూర్తికి పసుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం. అలానే వీలైనంత వరకు మీరు కూడా పసుపు రంగు దుస్తులను ధరించడం, మీ పిల్లలకి పసుపు రంగు దుస్తులను వేయటం వల్ల ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి మీ పిల్లల యొక్క బుద్ధి బలం బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు రంగు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఖచ్చితంగా పొందుతారు. అలానే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకు ఇష్టమైనటువంటి ఈ putradha ekadhasi రోజున santhanam లేనివారు భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో ఈ విధంగా పూజను ఆచరించాలి. అయితే ఉదయం నిద్రలేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసి ఇంటి బయట అందమైన ముగ్గులు వేసి సింహద్వారానికి శంకు చక్రాలను వేసి ఆ తరువాత గడపను శుభ్రం చేసి గడపపై ముగ్గులు వేసి శ్రీమన్నారాయుణ్ణి తలుచుకొని snanam ఆచరించాలి. వీలైనంత మట్టుకు సూర్యుడు ఉదయించక ముందే snanam ఆచరించండి. snanam chese nitilo ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఉప్పు, పసుపు, తులసి ఆకులను వేసుకోండి. తులసి ఆకులు ekadhasi రోజుల్లో కొయ్యకూడదు కాబట్టి మీరు adhivaram రోజు కంటే ముందు అంటే ఈరోజు శనివారం సాయంకాలమే తులసి ఆకులను కోసి పెట్టుకోండి.
ఆ తరువాత వాటిని snanam chese nitilo వేసి మిగిలిన తులసి ఆకులతో మాలను తయారు చేయండి. పసుపు రంగు పూలు తులసి మాల కలిపి మాల తయారు చేసి ఆ మాలను విష్ణుమూర్తికి సమర్పించి ఆ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఆవు పాలు, ఆవు నెయ్యితో ప్రసాదాన్ని తయారు చేయండి. ఆ తరువాత ఆ ప్రసాదాన్ని విష్ణుమూర్తికి పెట్టి మీరు విష్ణుమూర్తి యొక్క నామాలు ఉంటాయి కదా, వాటిని చదువుకోండి. విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలను, నామాలను చదువుకొని విష్ణుమూర్తి యొక్క నామస్మరణతో రోజంతా కూడా ఉపవాసం పాటించాలి. ఇలా ఉపవాసం పాటించేవారు ఎట్టి పరిస్థితుల్లో ఉప్పు, కారం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటిని అసలు తాకకూడదు. కేవలం పాలు, పండ్లు వాటిని మాత్రమే తీసుకోవాలి. ఇక ఉపవాసం చేయలేము అనుకునేవారు మీరు ఉల్లి, వెల్లుల్లిని అవాయిడ్ చేసి మిగతా ఏవైనా టిఫిన్స్కు సంబంధించి చేసుకోవచ్చు. కానీ ఉల్లి, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇక పాలు, పండ్లు అయితే మరీ మంచిది. ఇక రేపు ekadhasi రోజున శంకు శబ్దం చేస్తే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. ఇక పగటిదాకా రేపు పడుకుంటే గనక ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ekadhasi రోజుల్లో ఉదయమే నిద్ర లేవాలి. ఎవరైతే ekadhasi రోజుల్లో ఉదయం నిద్ర లేవరో, ఎవరైతే ekadhasi రోజుల్లో ఉపవాసాన్ని పాటించరో, ఎవరైతే ekadhasi రోజుల్లో శంకుశబ్దం చేయరో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవను అని మనకు చెప్పినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. ఈ విధంగా santhanam లేని వారు విష్ణునామస్మరణలతో రోజంతా కూడా నియమనిష్ట భక్తి శ్రద్ధతో పూజలు చేసుకోవాలి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తమలపాకుతో ఈ చిన్న పరిహారం కూడా చేయండి. ఒక తమలపాకుని తీసుకుని ఆ తమలపాకు పైన పచ్చ కర్పూరాన్ని పొయ్యండి. ఇక ఆ పచ్చ కర్పూరంపై మరొక తమలపాకుని బోర్లించండి. అలా బోర్లించిన తమలపాకు పచ్చ కర్పూరాన్ని విష్ణుమూర్తి ముందు ఏదైనా ఒక ప్లేట్లో పెట్టి పెట్టండి. ఇలా పెట్టేసి దీపం వెలిగించి ఆ దీపంలో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. రోజులాగా కాకుండా రేపు ekadhasi రోజున పసుపు రంగు వత్తులతో దీపం వెలిగించండి. దీపం వెలిగించాక దీపం యొక్క కాంతిలో విష్ణుమూర్తి నామస్మరణ అంటే విష్ణుమూర్తిని తలచుకుని ఊహించుకుని నామస్మరణ చేసుకోండి. ఇలా చేసుకొని మీ యొక్క కోరికను కోరుకోండి. పసుపు రంగు పూలతో రేపు విష్ణుమూర్తిని అలంకరించి ఆ తరువాత కోరికను కోరుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత అందంగా విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు అలానే ఎరుపు రంగు పూలతో అలంకరిస్తారో అంత మంచి విశేష ఫలితం కలుగుతుంది. పరమశివుడు అభిషేక ప్రియుడు అయితే విష్ణుమూర్తి మాత్రం అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన పసుపు రంగు పూలు, లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు పూలతో అలంకరించండి. ఇక స్వామివారికి పచ్చకర్పూరం అంటే మహాప్రీతికరం కాబట్టి రేపు putradha ekadhasi రోజున ఈ విధంగా పూజలు చేసుకోండి. మీ పుత్రుల యొక్క ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం పెరగాలి అన్నా ఈ విధంగా పూజలు చేసుకోండి. అలానే రేపు మీ పిల్లలు బాగుండాలి, మీ ఇంట్లో ఉన్న వారంతా బాగుండాలి, మీ పిల్లలు ఒక మంచి స్థాయికి ఎదగాలి, వారి యొక్క ఎదుగుదల అనేది ఎప్పటికీ ఆగిపోకుండా వారి యొక్క బుద్ధి, బలం, జ్ఞానం పెరగాలి అని వేడుకోండి. ఈ విధంగా పూజలు చేసి రేపు ఏ కోరిక కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. అదేవిధంగా రేపు రాగి ఆకు దీపం వెలిగిస్తే గనక విశేష ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే రాగి ఆకు అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. ఇక రాగి ఆకుని తెచ్చుకొని శుభ్రంగా కడగాలి. రాగి చెట్టుని తాకినా మంచి ఫలితం వస్తుంది. అలాగని రాగి చెట్టు ఆకుని కొయ్యకూడదు. రేపు రాగి చెట్టు నుండి రాగి ఆకుని కొయ్యకూడదు. కింద పడిన రాలిన రాగి ఆకుని తెచ్చుకొని శుభ్రంగా కడిగి దానిపై దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందుగా శుభ్రం చేసిన రాగి ఆకుని తడి లేకుండా తుడిచి గంధంతో బొట్టుని పెట్టి, కుంకుమ బొట్టుని పెట్టి, కొన్ని అక్షంతలు వేసి, రెండు మట్టి ప్రమిదలు పెట్టి ఒకదానిపై ఒకటి, లేకపోతే నిత్య దీపంలో ఉపయోగించే దీపకుందులనైనా పెట్టవచ్చు. అలా పెట్టి దీపకుందులకి కూడా పసుపు కుంకుమను పెట్టి పసుపు రంగు వత్తులను వేసి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించి మీ యొక్క santhanam బాగుండాలి అని కోరుకోండి. ఒకవేళ santhanam కలగలేని వారు santhanam కలగాలి అని వేడుకోండి, లేదా sampadha కలగాలి అని కోరుకోండి. అలానే రేపు ఇంటికి దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకుంటే ఇక మీకు అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇలా తెచ్చుకున్నటువంటి దక్షిణావృత శంఖాన్ని ఏదైనా అంటే ఒక రాగి ఆకుపై పెట్టి ఆ శంఖానికి ఎరుపు రంగు పూను పెట్టి శంఖానికి అభిషేకం చేయండి. శంఖానికి పంచామృతాలతో అభిషేకం చేసి ఎరుపు రంగు పుష్పాన్ని సమర్పించి అలానే కాస్త ప్రసాదాన్ని నైవేద్యంగా ఏదైనా సమర్పించండి. ఇలా రేపు దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని ఈ విధంగా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం సంవత్సరం పాటు మీ ఇంట్లో ఉంటుంది. అంతేకాదు ప్రతి ekadhasi రోజుల్లో ఆ శంఖాన్ని మీరు ఇలా ఇదే విధంగా పూజించాలి. ఇలా పూజించి గనక మీరు శంఖాన్ని శబ్దం చేస్తే ఇక మీ ఇంట్లో సిరి సంపదల వర్షం వద్దన్నా కురుస్తూనే ఉంటుంది. దక్షిణావృత శంఖం అంటే విష్ణుమూర్తికి మహాలక్ష్మికి చాలా ఇష్టం. అందులోనూ ekadhasi రోజుల్లో ఈ విధమైనటువంటి పూజను ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట్లో సకల సంపదలు, soubagyam, సంతోషం ఖచ్చితంగా ఉంటాయి.